Hello గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, welcome to Deviji channel. మీలో ఎంతమందికి పువ్వులంటే ఇష్టం? పూలు పూలంటే ఇష్టమైన వాళ్ళు ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎల్లో ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, మందారాలు ఇంకా మరిన్ని. ఈ ఫ్లవర్స్ని ఏమంటారో నాకైతే గుర్తుకు వస్తలేదు. ఇవైతే దానిమ్మ పువ్వులు. ఈ దానిమ్మ మొక్కలు చూడండి, ఇన్ని రోజులు పెట్టి ఎండకి ఎండిపోయి ఉన్నాయి కదా. ఇప్పుడు నైట్ వర్షం ఫుల్గా పడింది. ఆ వర్షానికి ఇవి సంతోషంతో తలలు అయితే ఊపుతున్నాయి. ఇంకా వర్షపు బిందువులు ఇంకా ఈ కా ఫ్లవర్స్ మీద అలానే ఉన్నాయి చూడండి. ఇగో కొమ్మలు తడిసి ముద్దయి ఇలా కిందకు వంగినాయి. ఈ ఫ్లవర్స్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా ఈ దానిమ్మ పువ్వులు చూడండి. ఈ మొగ్గలు అయితే ఇంకా మరీ కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఈ పూలైతే ఇంకా కొమ్మ స పట్టరాని సంతోషంతో ఊపుతుంది, తల ఊపుతుంది. అలాగే మీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది మన్ ఇది గులాబీ పువ్వు. గులాబీ పువ్వు కూడా ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇవి శంఖం పువ్వులండి. ఇప్పుడు అందరూ కూడా శంఖం పువ్వులు దేవునికి పూజ చేస్తున్నారు కదా, ఇళ్ళల్లో కూడా పెంచుకుంటున్నారు. ఇగో చూడండి, ఇలా వాటర్ ఉందని ఇలా ఊపగానే రెక్కలు అనేవి కింద పడుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.